రైతుకు విత్తు నుంచి విక్రయం వరకు ప్రతిరోజు ప్రతి పంట పనిలో యంత్రాల అవసరం ఎంతో ఉంది. ఇది గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయ యంత్ర సేవలు అద్దె ప్రాతిపదిక మీద అందించడానికి వైఎస్ఆర్ యంత్ర సేవా కేంద్రాలు అన్ని గ్రామాల్లో ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు.
వ్యవసాయం ఇంకా మెరుగుపరిచేందుకు రైతులు గ్రూపులుగా ఏర్పడి ఆ గ్రామంలో కేవలం పది శాతం డబ్బులు కడితే చాలు, ట్రాక్టర్లతో సహా వస్తువులన్నీ కూడా ఆ ఆర్బీకే పరిధిలోనే సరసమైన ధరకే రైతులకు అందుబాటులో వచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి ఈ రోజు శ్రీకారం చుడతా ఉన్నాం.
ఇప్పటికే ఆరు వేల తొమ్మిది వందల పదహారు గ్రామాల్లో యంత్ర సేవా కేంద్రాలు ఏర్పరిచారు. ఇప్పుడు ఈ యంత్ర సేవా కేంద్రాల సేవలను అందుకోవడానికి వైయస్ఆర్ సీహెచ్‌సీ యాప్ ను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. దీని ద్వారా మన గ్రామాల్లో ఉన్న వైఎస్ఆర్ యంత్ర సేవా కేంద్రాల్లోని యంత్ర పరికరాలను పదిహేను రోజుల ముందుగానే బుక్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు.
ప్రతి ఒక్క రైతుకి టాటర్ కావాలి, రొటవేటర్ కావాలి. బయట పళ్ళు అనుకో, మనం డబ్బులు పోయినా ఏ రూపాయలు కాదు రెండు వేలు ఇచ్చినా తను వచ్చి మనకు దున్నితేనే మనం పంట వేసుకోగలం. అదే రైతు భరోసా కేంద్రంలో ఫలాన్ని కావాలి అని వచ్చి బుక్ చేసుకుంటే మనకు ఆ యంత్రాన్ని ఇచ్చి మన బండి పంపుతారు. సరైన టయానికి విత్తనం నాటుకుంటాం, దిగుబడి బాగా పెరుగుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది.
ఈ యాప్తో యంత్ర సేవా కేంద్రాల ద్వారా అందించిన సేవల వివరాలు, వాటి నిర్వహణ తీరు తెలుసుకోవచ్చు.
కస్టమ్ హైరింగ్ సెంటర్లో మనకు ఉపయోగపడే పరికరాలు అవన్నీ అందుబాటులో ఉంచడం వల్ల రైతులు నేరుగా మన దగ్గరికి వచ్చి ఇక్కడ బుక్ చేసుకుని వాళ్ళు అందుబాటులో ఉన్న టైంలో తీసుకెళ్ళవచ్చు.
సాంకేతికతకు దగ్గరవుదాం, తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధిద్దాం.